Hi hi everyone, welcome to innovative housewife vlog. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి మనకి పాత అయిన చాలా బట్టలు ఉంటూనే ఉంటాయి. సో వాటిని కొత్తగా క్రియేట్ చేసుకొని మనకి యూజ్ అయ్యే విధంగా ఎలా వాడుకోవచ్చు అలాంటి ఐడియాస్ అనేది షేర్ చేశాను. సో లేట్ చేయకుండా వెంట చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, ఇక్కడ నేను తీసుకున్న షర్ట్ కాలర్ వచ్చేసి ఇలా షేడ్ అయిపోయింది అనమాట. సో ఈ షర్ట్ అనేది కంప్లీట్గా ఓపెన్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న ఏదైనా ఒక పిల్లో అనేది తీసుకొని షర్ట్ పైన ఇలా అడ్డంగా కానీ లేకపోతే నిలువుగా కానీ, అంటే పిల్లో పొడవు వెడల్పు రెండు కరెక్ట్గా సెట్ అయ్యేటట్లు తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్న షర్ట్ కూడా కొంచెం కొంచెం ఎక్కువగానే ఉన్నట్లుగా తీసుకోవాలి. అంటే కొంచెం లూజుగా ఉన్న షర్ట్ అయితేనే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను సెట్ చేసుకున్నాను చూడండి. ఇలా నిలువుగా సెట్ చేసుకున్న తర్వాత ఈ పిల్లో సైజుకి కంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్లుగా నాలుగు వైపులా, అంటే ఒక వైపు అనేది మనం ఆల్రెడీ కట్ చేసేసే ఉంది కాబట్టి కింద సైడ్న ఇంకా మిగిలిన మూడు వైపులు కూడా వన్ ఇంచ్ డిస్టెన్స్ ఎక్కువ ఉండేటట్లుగా ఇలా మార్క్ అనేది చేసుకొని అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినట్లుగానే షర్ట్ని రివర్స్ చేసి నాలుగు వైపులా క్లోజ్ అయ్యేటట్లుగా మెషిన్ పైన కానీ లేకపోతే హార్డ్ గ్లూతోనైనా సరే మనం అతికించుకోవచ్చు. ఇక్కడ నేనైతే మెషిన్ పైన చిన్న కుట్టు అనేది వేసేసుకున్నాను ఇలా రివర్స్ చేసి. ఇప్పుడు యాజ్ it ఈస్గా ఆ రివర్స్ అనేది తీసేసిన తర్వాత ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్న పిల్లోని ఈ షర్ట్ లోపల సెట్ చేసుకుని యాజ్ it ఈస్గా ఆ బటన్స్ అనేది పెట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా ఒక పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి పాకెట్ కూడా ఉంది కాబట్టి మనకి నైట్ టైం అవసరమయ్యే విక్స్ ఇలాంటి ఏదైనా సరే, మన చిన్నపిల్లలు ఉంటే విక్స్, ఇంకా మనకి ఏమైనా హెడ్ ఏక్ అలాంటివి వస్తే జండు బామ్ ఇలాంటి వాటిని ఈ పాకెట్లో పెట్టుకొని మనం చక్కగా పెట్టుకోవచ్చు అవసరమైనప్పుడు తీసుకొని మనం యూజ్ చేసుకోవడానికి. ఇంకా అయితే ఈ షర్టు ఇలా పైకి కనిపించడం ఇష్టం లేకపోయినట్లయితే యాజ్ it ఈస్గా దీన్ని ఇలానే ఉంచేసి దీనిపైన మనం బెడ్షీట్ యొక్క కవర్, పిల్లో కవర్స్ ఉంటాయి కదా, సో వాటిని ఇలా మనం కవర్ చేసుకున్నట్లయితే లోపల ఉన్న పిల్లోకి ఎలాంటి డస్ట్ అనేది పడకుండా సేఫ్గా ఉంటుంది. అలానే పిల్లో కవరు డస్ట్ పట్టినట్లయితే ఈ పిల్లో కవర్ని తీసేసి మనం వాష్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ షర్ట్నైనా సరే మనం తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా పిల్లోని కవర్ చేసినట్లుగా కూడా ఉంటుంది కాబట్టి ఇలా ఒక్క షర్ట్ని యూజ్ చేసి మనం రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ టూ, ఇలాంటి మరొక పాత షర్ట్ అనేది తీసుకొని దీన్ని కూడా కంప్లీట్గా ఓపెన్ చేసిన తర్వాత హ్యాండ్స్ దగ్గర చూసుకున్నట్లయితే ఇలా కరువుగా ఉంది. సో ఇలా కరువుగా కాకుండా మనకైతే ఇలా స్ట్రైట్గా కావాలన్నమాట. సో ఇలా స్ట్రైట్గా ఒక చిన్న గుర్తు అనేది పెట్టుకొని అలానే కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ కట్ చేసుకున్నట్లుగానే రెండో హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని అంటే కట్ చేసుకున్నవి ఓపెన్లా లేకుండా క్లోజ్ అయ్యేటట్టుగా లోపలికి కుట్టు కనిపించేటట్లుగా ఇలా లోపలికి మడుచుకొని రెండు హ్యాండ్స్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు షర్ట్ కింద వైపున చూసుకుంటే అంతా ఓపెన్ లాగా ఉంది కాబట్టి సో కింద వైపున అలానే షర్టుని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని అలా ఫోల్డ్ చేసుకున్నట్లుగానే చిన్న గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా గుర్తు పెట్టుకున్న దగ్గర అలానే కింద వైపున కూడా మిషన్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత చూసుకున్నట్లయితే టూ షెల్ఫ్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. అంటే మధ్యలోకి మనం ఒక కుట్టు వేసాం కాబట్టి ఇక్కడ ఇక్కడ పైన ఉన్న బటన్స్ అనేది తీసుకున్నట్లయితే పైన ఒక పార్ట్ లాగా కింద ఒక పార్ట్ లాగా ఉంది. అంటే మనము వేసుకునే మనం కట్టుకునే చీరలు అనమాట. సో ఎప్పుడో ఒకసారి కట్టుకునే చీరలను ప్రతిసారి కట్టం కదా, సో వాటిని అలా పెట్టడం వలన ముడతలు పడుతూ ఉంటే డస్ట్ పడుతూ ఉంటుంది. సో అదొక రకమైన స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో వాటిని అంటే తక్కువ సార్లు కట్టుకునే చీరల్ని ఇలా ఒక షర్ట్ ఆర్గనైజర్ లాగా రెడీ చేసుకొని ఇందులో కింద పైన రెండు ఒకే షర్ట్లో రెండు చీరలను చక్కగా సెట్ చేసుకొని ఈ ఈ షర్ట్ పైన మనము యూజ్ చేసే బాడీ స్ప్రేని ఒక్కసారి అలా స్ప్రే చేసుకొని బీరువాలో కానీ షెల్ఫ్ కానీ సెట్ చేసుకున్నట్లయితే మనం ఎప్పుడు తీసుకున్నా సరే మంచి స్మెల్ వస్తుంది. అలానే ఆ చీరలు కూడా పాడైపోకుండా, త్వరగా కలర్ షేడ్ అయిపోకుండా, అలానే డస్ట్ కూడా పడకుండా సేఫ్గా ఉంటుంది. కాబట్టి ఒక్క షర్ట్లోనే ఇలా రెండు శారీస్ని చక్కగా పెట్టుకున్నట్లయితే మనకి స్పేస్ కూడా సేవ్ అవుతుంది, చూడటానికి నీట్గా కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ త్రీ, ఏదైనా పాత నైటీ అనేది తీసుకొని ఈ నైటీకి రెండు మడతలు కరెక్ట్గా ఉండేటట్లుగా, అంటే కింద పైన కరెక్ట్గా ఉండేటట్లుగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి తీసుకునే క్లాత్ పొడవు వెడల్పు ఒకేలా ఉండేటట్లుగా చిన్న గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే పొడవు వెడల్పు ఇరవై ఇంచులు ఉండేటట్లుగా చిన్న గుర్తు అనేది పెట్టుకున్నాను. అంటే ఎటు చూసినా ఇరవై ఇంచులు ఉండేటట్లుగా గుర్తు పెట్టుకొని మార్క్ చేసుకొని అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన క్లాత్కి కార్నర్స్లో మూడు ఇంచుల దగ్గర గుర్తు పెట్టుకొని ఒక స్క్వేర్ షేప్ లాగా డ్రా చేసుకోవాలి. అలా నాలుగు కార్నర్లోనూ స్క్వేర్ షేప్ లాగా డ్రా చేసుకున్న తర్వాత అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ ఒకవైపు నుంచి చూసుకున్నట్లయితే హైట్ వచ్చేసి రెండు ఇంచులు, అలానే విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచు, అంటే హాఫ్ ఇంచు కన్నా కొంచెం దగ్గరగా ఉన్న ప్రాబ్లం లేదు. సో అలా కొంచెం దగ్గరగా ఉన్నట్లుగా చూసుకుంటూ ఇలాగా వీడియోలో చూపించినట్లుగా ప్లీట్స్ లాగా క్లాత్ మొత్తానికి నాలుగు వైపులా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన క్లాత్ కింద క్లాత్ ఉంది కాబట్టి సో ఈ రెండు కలిసిపోయేటట్లుగా, అంటే మనం కట్ చేసుకున్న వాటిని ఇలా రెండు మూడులు వేసుకోవాలి. ఒకే దగ్గర రెండు మూడులు వేసుకున్నట్లయితే అది టైట్గా ఉంటుంది, అలానే ఓపెన్లా లేకుండా ఇలా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇలా పక్క పక్కనే మనం కట్ చేసుకున్నట్లుగానే ఇలా పక్క పక్కనే మూడు అనేది వేసుకున్నట్లయితే కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది. కానీ ఇలా మనం కట్ చేసిన నాలుగు వైపులా ఇలా మూడు అన్నది వేసుకోకూడదు అనమాట. సో ఒకవైపు వదిలేసి మూడు వైపులు మూడు వేసిన తర్వాత ఇప్పుడు మూడు వేయని వైపు ఓపెన్ చేసుకున్నట్లయితే ఒక బ్యాగ్ లాగా ఉంటుంది. మూడు వైపులా క్లోజ్ అయిపోయి ఇంకొక వైపే ఉంది కాబట్టి సో ఈ వైపు నుంచి మనము మెత్తగా ఉన్న క్లాత్ లేకపోతే జార్జెట్ టైప్లో ఇలా ఏ వేటినైనా సరే మనకి చాలానే పాత చున్నీలు ఉంటూ ఉంటాయి. సో వాటన్నిటిని ఇందులో పెట్టేసి మిగిలిన ప్లేట్స్ని ఇప్పుడు ఇదే ప్రాసెస్లోనే ముడి వేసుకున్నట్లయితే ఈ నాలుగో వైపు కూడా క్లోజ్ అయిపోతుంది, కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇలా మూడన్నది వేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే ఒక మెత్తగా ఉండే ఒక మినీ పిల్లో రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను యూజ్ చేసింది నైటీని యూజ్ చేశాను. కాకపోతే మీరు టీషర్ట్తో కూడా మనం ఇదే ప్రాసెస్లో ఒక పిల్లో అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంకా అది కూడా ఇంకా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. అది టీషర్ట్ అంటే కొంచెం బనియన్ క్లాత్ ఉంటుంది కాబట్టి. ఇంకా దీనిని కొద్ది రోజులు యూజ్ చేసిన తర్వాత మురికి తప్పకుండా అవుతుంది. సో ఆ టైంలో మనం కొంచెం అంత దూరం వరకు మాత్రమే ఈ ముడులు అనేది తీసేసి లోపల ఉన్న క్లాత్ అన్నది బయటికి తీసేసిన తర్వాత దీన్ని ఒకసారి వాష్ చేసుకొని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా అందులో ఉన్న క్లాత్లు అనేటివి మళ్ళీ లోపల పెట్టేసి ఆ కొంచెం దూరం వరకు మాత్రమే ఆ ముడులు అనేది వేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. అలానే చూడటానికి కొంచెం కొత్తగా కూడా ఉంటుంది అనమాట. సో ఇదైతే నేను స్పెషల్గా మా పిల్లలు ఆడుకోవటానికి అలానే యూస్ చేసుకోవడానికి కూడా రెడీ చేశాను. సో వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ మినీ పిల్లో చూసి, అమ్మ చాలా బాగుంది, మా టాయ్స్కి కూడా భలేగా సెట్ అయింది ఏ పిల్లో అని అన్నారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పాత నైటీతో కానీ లేకపోతే పాత టీషర్ట్తో కానీ. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ ఫోర్, ఈ ఐడియా కోసం తీసుకున్న లెగ్గిన్స్ ఇలా రెండు డిఫరెంట్ షేడ్స్లో ఉన్నవి తీసుకోవాలి. పర్టికులర్గా ఈ కలర్స్ అనే కాదు, మీ దగ్గర ఏమి ఉంటే వాటిని తీసుకోవచ్చు. సో వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఇంచు డిస్టెన్స్ ఉండేటట్లుగా గుర్తుపెట్టుకున్నాను. అలా గుర్తుపెట్టుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. సో వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కార్డ్బోర్డ్ తీసుకోవాలి. అలానే కార్డ్బోర్డ్ వచ్చేసి కొంచెం గట్టిగా ఉన్న కార్డ్బోర్డ్ తీసుకోవాలి. ఎందుకు అన్నది మీకే అర్థమవుతున్న తర్వాత. ఇలా గట్టిగా ఉన్న కార్డ్బోర్డ్కి ఇప్పుడు ఒకవైపున కొంచెం కొంచెం దూరం ఉండేటట్లుగా ఒక చిన్న గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇలా ఒకవైపు గుర్తు అనేది పెట్టుకున్న తర్వాత ఇలానే కార్డ్బోర్డ్కి రెండో వైపు రెండు వైపులు పెట్టుకుంటే సరిపోతుంది, నాలుగు వైపులా అవసరం లేదు. సో ఇలా రెండో వైపు కూడా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్టర్తో మనం గుర్తు పెట్టుకున్నంత వరకు మాత్రమే అలా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగానే, అంటే ఎక్కువ అవసరం లేదు, జస్ట్ అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఒక కలర్ లెగ్గిన పీసులు అనేది తీసుకోవాలి. సో ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. సో తీసుకున్న తర్వాత ఒక పీస్ని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఒక సైడు మనం కట్ చేసుకున్న దగ్గర అలా కొంచెం లాగి పెట్టుకున్నట్లయితే అటు ఇటు జరగకుండా అక్కడ అలానే ఉండిపోతుంది. సో ఇక్కడ మనం తీసుకున్న కార్డ్బోర్డు గట్టిగా ఉంటుంది కాబట్టి మనం ఎంత లాగినా సరే కార్డ్బోర్డ్ అనేది వంగిపోకుండా సో మనం తీసుకున్న పీస్ కూడా టైట్గా ఉండేటట్లుగా ఉంటుంది. అందుకే నేను ముందే చెప్పాను టైట్గా ఉన్న కార్డ్బోర్డునే తీసుకోవాలి అని. సో ఇలా మిగిలిన మనం కట్ చేసుకున్న పీసులన్నిటికీ అలానే కార్డ్బోర్డ్కి మనం గుర్తు పెట్టుకున్నాం కదా, సో వాటన్నిటికి కూడా ఇలా నీట్గా కార్డ్బోర్డ్ పీసులు అనేది సెట్ చేసుకోవాలి, ఒక కలర్తో సెట్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన రెండో కలర్ లెగ్గిన్ పీసులు ఉన్నాయి కదా, సో వాటిని వీటిపై నుంచి రివర్స్లో తీసుకెళ్ళాలి. ఇందాక మనం స్టాండింగ్ లైన్ లాగా వేసాం కాబట్టి ఇప్పుడు స్లీపింగ్ లైన్ లాగా వీటిని తీసుకెళ్ళాలి. అంటే పాతకాలంలో మంచం అల్లిన అల్లటం ఐడియా ఉన్నట్లయితే వీటిని కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఒకటి వదిలి ఇంకొకటి ఇంకొక దగ్గర నుంచి ఇలా లోపలికి తీసుకెళ్ళాలన్నమాట. సో ఇలానే చివరి వరకు తీసుకెళ్ళిన తర్వాత పైన అంతా కూడా ఇలానే ఈ పీసులతో కవర్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చిటిక వేసినంత ఈజీగా అయితే ఏమైపోదు ఈ ప్రాసెస్, కొంచెం టైం తీసుకునేది. ఎందుకంటే ఈ పీసులు అనేవి మనం పక్క పక్కకి జరుపుకోవాలి, తర్వాత జిగ్జాగ్ లాగా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం తీసుకునేది, అంత ఈజీగా అయితే ఏమైపోదు. సో ఇలా ఫైనల్గా చేసిన తర్వాత లుక్ అనమాట ఇది. ఇక్కడ సైడ్స్లో చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ కలర్ పీసులు అనేవి బయటకు వచ్చేటట్లుగా ఉన్నాయి. సో అంతా ఓపెన్ లాగా ఉన్నాయి కాబట్టి ఆ కార్డ్బోర్డ్ నుంచి తీయక ముందే మనం వీటిని ముడి వేసుకోవాలి. అంటే ముడి అంటే పక్క పక్కన వాటికి ముడి వేయకూడదు అనమాట. ఒకటి వదిలేసి ఒకటి, అంటే ఫస్ట్ థర్డ్ది వేసుకోవాలి, ఆ తర్వాత సెకండ్ ఫోర్త్, ఇలా పక్క పక్కన కాకుండా ఒకటి వదిలేసి ఒకటి వేసుకున్నట్లయితే అది అక్కడ లాక్ అయిపోతుంది, బయటికి రాకుండా, అంటే ఆ పీసులు అనేది బయటికి రాకుండా అక్కడ అలానే టైట్గా ఉండిపోతుంది అనమాట. సో ఇలా రెండు సైడ్లోనే వేసుకోవాలి.
ఎల్లో పీసులు అనేది కార్డ్బోర్డ్ నుంచి తీసేసేయాలన్నమాట. సో బయటికి ఇలా తీసేసిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లోనే ఇందాక గ్రీన్ కలర్ పీసులకి మనం ఎలా అయితే ముడి వేసామో ఒకటి మూడు రెండు నాలుగు ఇలా ఒకటి తర్వాత ఒకటి వదిలేసి వేసుకున్నట్లయితే అవి కూడా అక్కడ లాక్ అయిపోతాయి. సో కంప్లీట్గా ఇలా నాలుగు వైపులా మనము లెగ్గిన్ అన్నది ముడి వేసి వేసుకున్నాం కాబట్టి ఏమీ ఓపెన్ లేక లేకుండా ఒక పీస్ లాగితే రాకుండా అలా అన్నీ కరెక్ట్గా ఇలా సెట్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే మన ఫైనల్గా మనకు మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ మ్యాట్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎలాను అంటే ఇలా టేబుల్ మీద పెట్టేసేసుకొని మనం ఇలా ఇలాంటి ఫ్లవర్స్ కానీ ఫ్లవర్ వేజులు కానీ ఇలాంటి మనీ ప్లాంట్స్ ఇలాంటి వాటిని పెట్టుకున్నట్టయితే కాస్త డస్ట్ పడకుండా ఉంటుంది. సో చూడటానికి కూడా కొంచెం సపరేట్గా ఒక మ్యాట్ లాగా ఉంటుంది. అదేదో మనం పర్చేస్ చేసిన మ్యాట్ లాగా ఉంది, కానీ ఇది మన ఓన్ పాత లెగ్గిన్ చేసుకున్నాం కాబట్టి సో మనకి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇలా యూజ్ లేని వాటిని యూజ్ అయ్యేటట్లుగా మార్చుకొని యూజ్ చేసుకోవడం వల్ల. ఇంకా తర్వాత వచ్చేసి దీన్ని మనం పిల్లలు నాప్కిన్ పెడతాం కదా లంచ్ చేసేటప్పుడు నాప్కిన్, సో నాప్కిన్ పెట్టకుండా ఇలాంటి వాటిని మనం రెడీ చేసి పెట్టడం వల్ల వారికి కాస్త ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది, ఇదేదో కొత్తగా రెడీ చేసిందమ్మా దీన్ని మనం యూజ్ చేద్దాము అని. ఇంకా కిచెన్లో అయితే ఈ మ్యాట్ పైన ఇలాంటి గిన్నెలు, నెయ్యి డబ్బా ఇలాంటి వాటిని చక్కగా పెట్టుకొని మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో కింద డస్ట్ కూడా పడదు, అలానే కొంచెం వాటర్ ఏమైనా పడినట్టయితే ఇది చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి సేఫ్గా కూడా ఉంటాయి వీటి మీద పెట్టిన ఐటమ్స్. సో ఇలా మనకి నచ్చినట్లుగా మనకి ఎలా వీలైతే అలా ఈ మ్యాట్ని అనేది మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఈ వీడియోలో నేను షేర్ చేసిన reuse ideas. సో తప్పకుండా మీ అందరికీ నచ్చినాయని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ ఐడియాస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.